Welcome to YoYo Cine Talkies. Classic director Vamsi అలనాటి ఓ అందాల తారతో ప్రేమలో పడ్డాడట. పెళ్లి కూడా చేసుకుంటానని ప్రపోజ్ చేశాడట. రీసెంట్గా ఆ నటి ఈ విషయాన్ని రివీల్ చేసింది. ఇంతకీ vamsi ప్రేమించిన ఆ హీరోయిన్ ఎవరు? ఆమెను vamsi ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయాడు? ఈ స్టోరీ చూసేయండి. సినిమా తారల ప్రేమాయణాలు కొత్తేం కాదు. దర్శకులు, హీరోలు నచ్చిన అందాల తారలతో లవ్ అఫైర్స్ నడిపిన సందర్భాలు సినిమా ప్రపంచంలో కోకొల్లలు. ఇలాంటి లవ్ స్టోరీ ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. Senior heroine Bhanupriya, classic director Vamsi మధ్య ప్రేమాయణం నిజమేనట. స్వయంగా భానుప్రియే ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని రివీల్ చేసింది. అప్పట్లో తనను పెళ్లి చేసుకుంటానని director vamsi ప్రపోజ్ చేశాడట. కానీ ప్రపోజ్ కు ముందే vamsi వివాహితుడు. దీంతో భానుప్రియ తల్లి vamsi ప్రతిపాదనను తిరస్కరించిందట. vamsi సితారా, అన్వేషణ, ఆలాపన వంటి క్లాసిక్ హిట్లు తీశాడు. ఈ మూడు సినిమాల్లోనూ హీరో పాత్రలున్నా vamsi కథానాయక పాత్రనే హైలైట్ చేశాడు. దీనికి కారణం భానుప్రియ మీద vamsi కి ఉన్న ఇష్టమేనన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే అప్పట్లో ఈ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందన్న వార్తలు వినిపించేవి. అంతేకాదు, ఒక దశలో భానుప్రియపై vamsi కి ఉన్న ఇష్టం ఆయన కెరియర్పై ప్రభావం చూపిందంటారు చాలా మంది. తమ అందాలను లొట్టలేసుకుంటూ గుడ్లప్పగించుకుని చూసే మగవారికి లేని సిగ్గు అందాలను చూపించే మాకెందుకు ఉండాలి సిగ్గు అని షాకింగ్ కమెంట్స్ చేసింది. హీరోయిన్లను అందంగా చూడటానికే ప్రేక్షకులు థియేటర్లకు వస్తారని, అలా కనిపించడంలో తప్పు అంటే తాను